ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు అహర్నిశలు కష్టపడుతూ, విద్యారంగంలో భారీ సంస్కరణలు చేస్తూ, రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న నాయకుడు నారా లోకేష్ గారు. ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రిగా ఇటు IT రంగంలో అలాగే ఇటు విద్యారంగంలో కూడా సమూలమైనటువంటి మార్పులు చేస్తూ తనదైనటువంటి ముద్ర వేస్తున్నటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు ఈరోజు. నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చాలామంది రాజకీయ సినీ ప్రముఖులు ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఎక్స్ వేదికగా చాలామంది ప్రముఖులైతే నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలిపారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ తన బావ అయినటువంటి నారా లోకేష్ గారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎక్స్ వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఏం ట్వీట్ చేశారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్ వేదికగా నారా లోకేష్ గారి బర్త్డే విషెస్ చెప్పిన సందర్భంగా ఆయన ఏం పోస్ట్ పెట్టారనేది చూస్తే, many happy returns of the day Nara Lokesh, wishing you another incredible year ahead అంటూ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. వారిద్దరి స్నేహబంధం ఏంటనేది ఈ పోస్ట్ ద్వారా మరోసారి అయితే నిరూపితం అవుతుంది. నిజంగా నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చాలామంది సినీ ప్రముఖులు అలాగే రాజకీయ ప్రముఖులు కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. ఆ సందర్భంగానే అసలు నారా లోకేష్ గారు రాష్ట్రం కోసం ఎంతలా కష్టపడుతున్నారనేది, అలాగే విద్యారంగంలో ఎటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నారనేది, అలాగే రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించడం కోసం ఆయన ఎంతలా కృషి చేస్తున్నారనేది గుర్తు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ను కూడా మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన పెట్టినటువంటి ట్వీట్ చూసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ట్వీట్ కనుక చూస్తే, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రాష్ట్ర విద్యా వ్యవస్థలో భావితరాల ప్రయోజనాలకు అనుగుణంగా మార్పులు తీసుకురావడంలో, అలాగే ఉపాధ్యాయులకు ప్రే పేరెంట్స్కు మధ్య సుహృద్భావ వాతావరణం కల్పిస్తూ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనలో శ్రీ నారా లోకేష్ గారు ముందడుగు వేస్తూ ఉన్నారంటూ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో IT సంస్థల స్థాపనకు కృషి చేస్తూ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తూ ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకు సేవ చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేందుకు మరింత శక్తిని, సుఖ సంతోషాలని ఆ భగవంతుడు నారా లోకేష్కి అందించాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ పెట్టినటువంటి ట్వీట్తో నిజంగా నారా లోకేష్ గారి అభిమానులు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ఇటు నందమూరి అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి ట్వీట్తో కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులతో పాటుగా నారా లోకేష్ గారి అభిమానులు, నందమూరి అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీరి మధ్య ఎంత అంటే సహృద్భావ వాతావరణం ఉందనేది మనం ఈ పోస్టుల ద్వారా అర్థం చేసుకోవచ్చు. Thank you so much.